వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుస్తం నమామి గజాననం. యస్ శివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరి నారాయణి నమోస్తుతే. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖహారిణి కాత్మధన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్త. శ్రీమాత్రే నమః. వాళ్ళ నవరాత్రోత్సవాలు వాటి విధి విధానాలు అన్నీ అడిగితే దాని గురించి మనం ఆ ప్రశ్న ఈ రకంగా సమాధానాలన్నీ చెబుతున్నారన్నమాట. శ్రీమాత్రే నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రశ్న ఏంటి అంటే నవరాత్రేషు సర్వేషు చక్రుః సర్వే విధానతః అర్చనం హవనం యాగం దేవ్యాః భక్తిపరాహ జనాః అని వెనకాల చెప్పారు. నవరాత్రాలు వచ్చినప్పుడు ఈ దేవతలందరూ కూడా చాలా భక్తి ప్రపత్తులతో విధి విధానాలతో శాస్త్రీయమైనటువంటి మార్గాన్ని అనుసరించి అమ్మవారికి అర్చనలు గావించారు, హోమాలు చేశారు, పూజలు చేశారు. ఈ రకమైనటువంటి మాట అంటే అప్పుడు జనమేజయ మహారాజు గారు అడుగుతున్నారు, నవరాత్రేతు సంప్రాప్తే కిం కర్తవ్యం ద్విజోత్తమ విధానం విధివద్ వద బ్రూహి శరత్కాలే విశేషతః. నాలుగు నవరాత్రాలు చెప్పారు వెనకాల, చైత్రమాసం, ఆషాఢ మాసం, శరన్మా ఆశ్వయుజ మాసం, మాఘమాసం. నాలుగు నవరాత్రాల్లోనూ రెండు నవరాత్రాలు చాలా ముఖ్యమైనవి అని దానికి కూడా యమ దంష్ట్రం లాంటివి రెండు అని వసంత నవరాత్రాలు, శరన్నవరాత్రాలు రెండు చెప్పారు. ఇప్పుడు దానిలో పంచపాండవుల కథలు అలాగా దానిలో కూడా మళ్ళీ ఒకటే పెట్టి శరన్నవరాత్రాలు విశిష్టమైనటువంటివి, అన్నిటికంటే గొప్పవి కనుక ఇది ఒకటే చెప్పండి సార్ బాబు, మేము నాలుగు చేయమంటే కష్టం, నాలుగు చేయలేం కనుక ఏదో ఒకటి అది ఎలా చేయాలి అని అడుగుతున్నాడు ఆయన. విధానం విధివద్బ్రూహి శరత్కాలే విశేషత. నవరాత్రాలు శరత్కాలంలో వచ్చినప్పుడు మేము ఏం చేయాలి? వెంటనే కిం ఫలం కస్తత్ర విధి ఏతద్ విస్తరతో బ్రూహి కృపయా ద్విజసత్తమ అని వ్యాసుల వారిని జనమేజయ మహారాజా వారు అడిగారు. దానికి వ్యాసుల వారు సమాధానం చెబుతున్నారన్నమాట. శృణు రాజన్ ప్రవక్ష్యామి నవరాత్ర వ్రతం శుభం శరత్కాలే విశేషేణ కర్తవ్యం విధిపూర్వకం. శరత్కాలంలో విశేషంగా చెయ్యాలి. వసంతేచ ప్రకర్తవ్యం తథైవ ప్రేమపూర్వకం అని వసంతకాలంలో కూడా ప్రేమతో చేయాలి అని. ఒకప్పుడు కృతాకృతం వసంతకాలంలో నవరాత్రాలు చేసినా మాన్య శరత్కాలంలో నవరాత్రోత్సవాలు తప్పనిసరిగా నిత్య కర్తవ్యంగా చెయ్యాలి అనేటువంటి విధానం. అంచేతే వసంతేచ ప్రకర్తవ్యం అనే మాట అక్కడ చశబ్దం వాడారు. వసంతకాలంలో కూడా చెయ్యాలి.
శరత్కాలంలో విశేషేణ కర్తవ్యం అని ఆ మాట స్పష్టంగా చెప్పారు. ద్వావృతు యమదంష్ట్రాఖ్యౌ నూనం సర్వజనేషు వై శరద్ వసంత నామానౌ. ఈ శరత్కాలము వసంతకాలము ఈ రెండు యమదంష్ట్రం లాంటివి. అంచేత ప్రాణికోటికి అందరికీ కూడా ఉపద్రవాలు కల్పించే అవకాశాలు ఉన్నటువంటి ఈ రోజుల్లో ప్రయత్నపూర్వకంగా అమ్మవారిని ఆరాధించడం చాలా అవసరం. ఎందువలన అంటే ఇవి రోగకరములైనటువంటి ఋతువులు అని చెప్పారు. సుమహాఘోరవు ఋతువు రోగకరవు నృణాం వసంత శరదావేవ, వసంతకాలం శరత్కాలం ఇవి సర్వనాశకరవు ఉభవు అని చెప్తున్నారు. మనందరము వసంతకాలం చాలా ఆనందంగా ఉంటుంది, వసంత ఋతువు అందరికీ అందాన్ని పంచిపెడుతుంది, శోభాయుతంగా ఉంటుంది, చెట్లన్నీ చిగురుస్తాయి, పువ్వులు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, ఇవన్నీ అంటాం. అవన్నీ మంచిదే. ప్రకృతి అందంగా ఉండడం వేరు, ఆరోగ్యప్రదంగా ఉండడం వేరు. అంచేత ఈ వసంతకాలం శరత్కాలము రెండు కూడా రోగకరవు సర్వనాశకరవు అనేటువంటి రెండు విశేషాలు వేసి చెప్పారు. అంచేత ఇలాంటి వాటిని మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలి అంటే తస్మాత్ తత్ర కర్తవ్యం శిఖాపూజం బుద్ధై. చైత్రమాసం కానీ ఆశ్విన మాసం కానీ వచ్చేటప్పటికి భక్తిపూర్వకంగా చండికా పరాదేవతని పూజ చేయాలి. ఎక్కడ ప్రారంభం అంటే అమావాస్యాంచ సంప్రాప్య సంభారం కల్పయే శుభం భవిష్యంచ అశనం కార్యం ఏకభుక్తంతు తద్దినే. ముందు రోజు అమావాస్య అంటే ఆశ్వయుజ మాసానికి ముందు, అంటే మహాళయ పక్షాల్లో చివరి రోజు మహాళయ మహళ భాద్రపద బహుళ అమావాస్య నాడు ఈ రకమైనటువంటి సంభారాలన్నీ సమకూర్చుకొని దానిలో పూర్తిగా రేపటి నుంచి మనం అందరం చేసుకుంటాము ఈ పూజ, అదే నవరాత్రోత్సవాలు, దానికి తగినటువంటి సామాన్ అంతా ఏర్పాటు చేసుకోవడం, ఆ రోజు ఏకభుక్తం చేయడం, అక్కడి నుంచి మండపం చేసుకుని దానిలో ఆ మండపం కూడా ఎలా ఉండాలి అనే దానికి ప్రమాణం చెప్పారు వాళ్ళు. హస్త షోడశమానేన స్తంభధ్వజ సమన్విత, పదహారు హస్తాలు, హస్తాలు అంటే చేతులు, పదహారు చేతులు, పదహారు అంటే ఇంచులో ఎనిమిది మీటర్లు వస్తుంది ఒక మూర లెక్క, చేతుల లెక్క అంటే పదహారు. షోడ హస్త షోడశమానేన స్తంభధ్వజ సమన్విత గౌరవ మృద్ గోమయాభ్యాంచ లేపనం కారయే తతః తన్మధ్యే వేదికా శుభ్రా కర్తవ్యా చతుర్హస్తాచ హస్తోచ్రా. నాలుగు అడుగుల వెడల్పు పొడుగు, ఎత్తు ఒక అడుగు, ఫోర్ ఇంటూ వన్ అనమాట. అంటే four into four into one అలాగా నాలుగు అడుగులు పొడవు, నాలుగు అడుగులు వెడల్పు ఉండి ఒక అడుగు ఎత్తుగా కలిగినటువంటి ఒక వేదిక వేయాలి. దాని మధ్యలో అమ్మవారికి తోరణాలు అన్ని కట్టి దాని మీద పైన ఆచ్ఛాదనగా ఒక విధానం కల్పించుకోవాలి. రాత్రవు ద్విజాన సామంత్య దేవీతత్వ విశారదాన్ ఆచార నిరతాన్ దాంతాన్ వేద వేదాంగపారగాన్, వీళ్ళందరినీ ముందు రోజు రాత్రి పిలుచుకుని వాళ్ళకి తగిన వసతులన్నీ ఏర్పాటు చేసుకుని ప్రతిపద దివసంలో అంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు చక్కగా స్నానం చేసుకుని నదిలో కానీ, లేదా వాప్యాం కూపే గృహే అథవా ఎవరు ఎవరి అవసరాన్ని బట్టి ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు వాపీ కూప తటాకాదుల్లో ఎక్కడో అక్కడ స్నానం, నదీ స్నానం అది చేయడం, ప్రాతకాల కృత్యాలన్నీ పూర్తి చేసుకోవడం, తర్వాత అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి ఆ ఋత్విక్ వర్ణనం చేసి ఆ ఋత్విక్కులందరినీ మనం కోరుకోవాలి, మాకు ఈ యజ్ఞంలో మీరందరూ భాగస్వామ్యం ఉండి ఆతిథ్యం వహించి మమ్మల్ని అందరినీ అనుగ్రహించండి అని. వాళ్ళకి అర్ఘ్యపాద్యాదులు చేయటం, వస్త్రాలంకారాదులు ఇవ్వడం, దానిలో ఎక్కడ లోభం చేయకుండా, ఐశ్వర్యం ఉన్నప్పుడు లోభం చేయకూడదు, లేనప్పుడు పెద్ద పరుగు పరిగెట్టకూడదు. దాని మాట స్పష్టంగా చెబుతున్నారు ఆయనే. విత్తశాఠ్యం నకర్తవ్యం విభవే సతి కరిహిచిత్. ఐశ్వర్యం ఉన్నవాడు లోభం చేయకూడదు, లేనప్పుడు పెంచు అప్పులు చేసేసి నేను చేస్తానండి అనే మాట కూడా ఎవరు చెప్పలే. విప్రై సంతోషతై కార్యం సంపూర్ణం సర్వథా భవే. ఓ మంచి మాట, జనరల్ స్టేట్మెంట్. మన ఇంటికి వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములు వాళ్ళు సంతోషిస్తే వాళ్ళు చేసిన పని మనకి అందరికీ పరిపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎంతమంది ఋత్విక్కులండి అనే మాటకి కూడా వారు చిన్న వ్యాఖ్యానం చేస్తున్నారు. నవ పంచ త్రయశ్చ ఏకః దేవ్యా పాఠే ద్విజా స్మృతా. తొమ్మిదిగురు లేదా ఐదుగురు లేదా ముగ్గురు లేదా కనీసం ఒకడైనా దుర్గా సప్తశతి పారాయణం, దేవి మహాత్మ్యాన్ని పారాయణం చేసేటువంటి వాడిని ఏర్పాటు చేసుకోవాలి. ఒక బ్రాహ్మణోత్తముడు పారాయణం కోసం తయారు చేసుకుని పెట్టుకుంటారు. ఇంకో రకమైనటువంటి వేద్యాం సింహాసనం చేసి దాని మీద పట్టు వస్త్రంతో అలంకారం చేసి అంబికాదేవి అక్కడ నాలుగు హస్తాలు ఆభరణాలు అన్నిటితోటి కూడినటువంటి చతుర్హస్త ఆయుధ అన్విత స్థాప్య అంబికాదేవి, నాలుగు భుజాలతో అన్ని ఆభరణాలతో కూడినటువంటి అమ్మవారిని దాని మీద అలంకారం చేసి ఆవాహన చేయాలి. ఆవిడ వర్ణనం చెబుతున్నారు. రత్నభూషణ సంయుక్త ముక్తాహార విరాజిత దివ్యాంబరసర సౌమ్య సర్వలక్షణ సంయుత శంఖ చక్ర గదా పద్మధర సింహే స్థిత శివ అష్టాదశ భుజ వాపి ప్రతిష్టాప్య సనాతనీయ పక్షాంతరం. నాలుగు భుజాలతో ఉండేటువంటి సమస్తమైనటువంటి రక్తభూషణాలు, చక్కగా రత్నాలతో కలిగినటువంటి అలంకారాలు, ముత్యాల హారాలు, మంచి పట్టు వస్త్రాలు కట్టుకున్నటువంటి శంఖ చక్ర గదా పద్మాలు ధరించినటువంటి సింహవాహన అయినటువంటి అమ్మవారిని పూజించడం సౌమ్యమైన పూజా విధానం. ఒకప్పుడు పద్దెనిమిది భుజాలు కలిగినటువంటి దుర్గా పరమేశ్వరుని కూడా పూజ చేసుకునేటువంటి ఒక విధానం ఉంది అని అది కూడా చెప్తున్నారు. అష్టాదశ భుజ వాపి ప్రతిష్టాప్య సనాతని. పూజ లేకపోతే ఏమవుతుంది? అర్చాభావే అంటే అర్చామూర్తి మనకి దొరకలేదనుకోండి, ఆ రకమైనటువంటి ఆ అమ్మవారి విగ్రహం, దానికి అలంకారాలు ఇవన్నీ దొరకకపోతే ఏం చేయాలి అని అంటే తథా యంత్రం నవార్ణ మంత్ర సంయుతం స్థాపయే పీఠ పూజార్థం.
దానిలో నవార్ణ మంత్రంతో రాసినటువంటి యంత్రం, దేవి బీజాక్షరాలతో కలిపినటువంటి ఒక యంత్రం స్థాపన చేసి ఆ యంత్ర పూజ చేయాలి. దాని మీద కలశం తత్ర పార్శ్వత కల్పయేత్. దానిలో కలశము, దాని యందు పంచపల్లవాలు, వేద మంత్రాలతో సంస్కరించడం, దానిలో మంచి పరిపూర్ణమైనటువంటి నదీ తీర్థాలతో వచ్చినటువంటి జలాన్ని అంతటినీ దానిలో ఆ నింపడం, దానిలో బంగారము, రత్నాలు ఇలాంటివన్నీ వేయడం, ఈ రకమైనటువంటి పూజా సంభారాలన్నీ చేసుకుని కలశ స్థాపనం చేసుకోవాలి. దానిలో గీత వాదిత్ర నిర్ఘోషాన్ కారయేత్ మంగళాయవై, దానిలో మంచి సన్నాయి మేళము, మంచి మంచి వాయిద్యాలు, మంచి పాటలు, ఇలాంటివన్నీ కూడా మంగళకరమైనటువంటి ధ్వనులన్నీ చేయాలి. తిథౌ హస్తాన్వితాయాంచ నందాయాం పూజనం వరం ప్రథమదే దివసే రాజన్ విధివత్ కామదం నృణాం. మొట్టమొదట్లో తిథిలో హస్త కనుక కలిసి ఉంటే, హస్త నక్షత్రం ఉంటే అది ఇంకా ఎక్కువ ఫలప్రదము అన్నారు. అది మనం చెప్పలేము. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు హస్త నక్షత్రం ఒక్కొక్కప్పుడు వస్తుంది, ఒక్కొక్కప్పుడు రాదు. అలా కాకపోయినా అది వస్తే మంచి మాట అన్నారు. మొట్టమొదటి దివసంలో చేయాల్సిన పని ఏమిటి అని అంటే, ముందు రోజు ఏ నియమంతో ఈ నవరాత్రాలు చేస్తాను అనేది ముందు సంకల్పం చేయాలి. నియమాలంటే ఎన్ని రకాల నియమాలు ఉన్నాయండి అంటే, ఉపవాసేన నక్తేన చ ఏకభక్తేన వా పునః అని మూడు పక్షాలు. ఈ తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి నేను ఈ నవరాత్రాలు చేస్తాను అని ఒక పక్షం, లేదా నక్తాలు చేస్తాను తొమ్మిది రోజులు కూడా పగలు మానేసి రాత్రి చేస్తాను, లేదా ఏకభక్తం చేస్తాను, ఓ పూట తింటాను రెండో పూట మానేస్తాను. ఆ నియమం ప్రకారం నియమం ప్రథమం కృత్వా పశ్చాత్ పూజాం సమాచరే. ముందు నియమం ఏమిటి అంటే ఉపవాసేన నక్తేన చ ఏకభక్తేన వా పునః కరిష్యామి వ్రతం మాతః నవరాత్రం అనుత్తమం. ఈ నవరాత్రోత్సవాన్ని ఈ నియమంతో నేను ఈ ఏడాది చేసుకుంటాను అని సంకల్పం చేయాలి. చేస్తాను అంటే చేయలేకపోతే దానికోసం సాహాయ్యం కురు మే దేవి జగదంబ మమ అఖిలం, నీ సాయం ఉండాలి తల్లి, నువ్వు కనుక అనుగ్రహిస్తే ఇది అవుతుంది, కానీ నేను చేస్తానంటే నా ఏమో రేపు పొద్దునే కరోనా తగలచ్చు, లేకపోతే టైఫాయిడ్ ఫీవర్ రావచ్చు, అదేం చెప్తాం. అంచేత జగదంబ నువ్వు అనుగ్రహించు, నీ దయ ఉంటే నేను ఇలా చెయ్యాలని అనుకుంటున్నాము అనేటువంటి మాట చెప్పాలి. యథాశక్తి ప్రకర్తవ్య నియమ వ్రతహేతవే. ఈ నియమాల్లో ఏది మంచిదండి అని ప్రశ్నిస్తారేమో, ఏది మంచిది అని ప్రశ్న కాదు, ఎవరికైనా సరే వారి వారి శక్తి అనుసారం నియమాలు చెయ్యాలి అనేటువంటి మాట. యథాశక్తిగా నియమాలు చెయ్యాలి. పశ్చాత్ పూజా ప్రకర్తవ్య విధివన్ మంత్రపూర్వకం. దానితో చందనములు, కర్పూరములు, కుంకుమాలు, పువ్వులు, మంచి మంచి మందార కరజ అశోక చంపకై కరవీరకై అని వరుసగా పువ్వులు రాశారు. మందా మాలతి బ్రహ్మకా పుష్పై తథా బిల్వదలై శుభై పూజయే జగతాంధాత్రియం ధూపైర్ దీపైర్ విధే విధానత. ధూపదీప నైవేద్యాలతో చక్కగా పూజ చేయాలి. నైవేద్యాలు కూడా చాలా అందంగా అన్ని రకాల పుళ్ళు పళ్ళు అన్ని పెట్టి దాని మీద ఆభరణాలు అన్ని రకాలైనటువంటి దొరికినటువంటి పళ్ళు అన్ని పెట్టి నైవేద్యం చేయాలి. నారంగై పనసైశ్చైవ తథా పూర్ణఫలై శుభై అన్నదానం ప్రకర్తవ్యం భక్తిపూర్వం నరాధిప.
అన్నదానం చేయాలి. అన్నదానం అంటే మాంసాహారులు అయితే వాళ్ళు బలి ప్రదానాలు కూడా ఉన్నాయి. మాంసాహారం లేకుండా సాత్వికమైనటువంటి వాళ్ళు బలులు ఇవ్వడం అనేది న్యాయమైన పని కాదు. శాకాహారులైన వాళ్ళు బలి ప్రదానం చేయకూడదు. ఆ మాట ఆయన స్పష్టంగా రాశారు. మాంసాసనం ఏ కుర్వంతి తైః కార్యం పశుహింసనం మహిష అజ వరాహానాం బలిదానం విశిష్యతే అని వాళ్ళకి, మాంసాహారులైనటువంటి వాళ్ళకి. అలా కాకుండా ఉంటే మనకి మాత్రం అలాంటి వాళ్ళు లేవు, బలులు ఇవ్వక్కర్లేదు. దేవి దగ్గర ఈ హింస చేయడం న్యాయమా అని ఎవరైనా అడుగుతారేమో అని అంటే దానికి సమాధానం చెప్పారు. దేవ్యగ్రే నిహతాహ యాంతి పశవః స్వర్గం అవ్యయం. దేవికి బలిచ్చినటువంటి పశువులన్నీ స్వర్గానికి వెళ్ళిపోతాయి, దానిలో ఏం సందేహం లేదు. ఈ కేవలం అది నా హింస పశుజ తత్ర నిఘ్నతాం తత్కృతేనగా అమ్మవారి కోసం ఇచ్చినటువంటి ఆ బలులు అవి హింసగా పరిగణింపబడవు. అహింస యాజ్ఞికీ ప్రోక్త సర్వశాస్త్ర వినిర్ణయే దేవతార్థే విశిష్టానాం పశూనాం స్వర్గతి ధ్రువ. దేవతల కోసం చేసినటువంటి పశువులు అగ్నిశోమేయం చ పశు బాలభేతాన్ని అనుకోండి, అగ్నిశోమయ పశువు ఉంది, దానికి స్వర్గం గ్యారంటీగా వస్తుంది, దానిలో ఎటువంటి సందేహము లేదు. ఇదంతా మన కోసం చెప్పిన మాట కాదు మాంసాహారుల విషయంలో. ఇకపోతే దానిలో త్రికాల పూజ చెయ్యాలి. అనేక రకాలైనటువంటి గీత వాదిత్ర నృత్యాలన్నీ కూడా అమ్మవారికి నివేదన చెయ్యాలి. మనం అందరం అంటూ ఉంటాం, చత్రం చారయ చత్రం చత్రేణ వీజయామి, చామరేణ వీజయామి, నృత్యం దర్శయామి, ఈ పూజలన్నీ మనం అంటూ ఉంటాం. అవన్నీ కూడా ఏదో పూజార్థం అక్షతలు వేయడం లేకపోతే మనసులో అనుకోవడం కాకుండా అవన్నీ కూడా చెయ్యాలి అనేటువంటి అభిప్రాయంతో ఉత్సవం చేస్తున్నారు వాళ్ళు. ఆ తర్వాత త్రికాలం పూజనం నిత్యం నానాద్రవ్యై మనోహరై గీత వాదిత్ర నృత్యైశ్చ కర్తవ్యశ్చ మహోత్సవ. ఇది పూజ ఉత్సవం రెండింటికి తేడా ఉంది. పూజ అంటే భక్తితో చేసేటువంటి షోడశోపచారాలు సమర్పించడం పూజ. ఉత్సవము అంటే వేడుక. సాయంకాలం వేళ ఊరేగింపులు చేయడం, మంచి మంచి అలంకారాలు పెట్టడం, రోజుకు పట్టు చీర కట్టడం, రకరకాల పిండి వంటలు పెట్టి అన్నదానాలు చేయడం, ఇవన్నీ ఉత్సవాలు. అలాంటి మహోత్సవం కూడా చెయ్యాలి అనేటువంటి మాట ఉంది. చేసేటువంటి పూజ చేసేటువంటి వాడు నిత్యం భూమౌచ శయనం కుమారీణాంచ పూజనం, ఈ రెండు నియమాలు. భూమి అందే పడుకోవాలి, పరుపులు పట్టుమంచాలు పనికిరావు. అలాగే కుమారీ పూజ చెయ్యాలి, వస్త్రాలంకారాదులతో చక్కగా పూజ చేయాలి. ఏకైకాం పూజయే నిత్యం ఏకవృద్ధ్యా తథా పునః. కుమారీ పూజ ఎంతమందికి చేయాలి, ఎప్పుడు చేయాలి అని ప్రశ్న చేస్తారేమో అంటే, తొమ్మిది రోజులు నవరాత్రాలు కనుక మొదటి రోజు ఒక అమ్మాయికి, రెండో రోజు ఇద్దరికి, మూడో రోజు నలుగురికి, అలా ఏకోత్తర వృద్ధిగా చేయడం ఒక పక్షం. లేదా రోజు ఒక అమ్మాయి చొప్పున పూజ చేయడం ఒక పక్షం. ఏకైకాం పూజ ఏతను ఒక పక్షం. లేదా నిత్యం ఏకవృద్ధ్యా తథా పునః లేదా ద్విగుణం త్రిగుణం వాపి ప్రత్యేకం నవకంచవా, దానికి రెండు రెట్లు మూడు రెట్లు చేయడం ఒక పక్షం. మహారాజులు ఎవరైనా ఉండి మాట అయితే ప్రత్యేకం నవకం, రోజు తొమ్మిది మంది కుమారులకు పూజ చేయడం, వాళ్ళ వైభవాన్ని బట్టి వారు ఇన్ని పక్షాలు కూడా చెప్పారు. విభవస్య అనుసారేణ కర్తవ్యం పూజనం కిల, దానిలో ఎప్పుడు డబ్బున్న వాళ్ళు లోభం చూపించకూడదు అనేది సర్వత్రా నియమం. ఇంతమందికి చేయాలా అండి అంటే అంతమందికి ఎలా చేస్తామండి, చేయలేం కదా, అందరికీ చేయమని చెప్పలేదు కదా, ఒక్కొక్కరికి చేయమన్నారు. అప్పుడు ఉన్నవాళ్ళు ఆ రకంగా లోభం చేయకుండా చెయ్యండి అని. ఇక విభవస్యానుసారేణ కర్తవ్యం పూజనం కిల. అమ్మవారికి కుమారి పూజ అంటే చాలా ఇష్టంట. ఎలాంటి కుమారుల్ని పూజ చేయాలి అంటే మన లోకంలో ఉండేటువంటి వాడికి ఏమిటి అంటే పెళ్లి కాని పిల్లంతా కుమారి అనే లెక్క పెడేస్తున్నారు. అది కాదు, కుమారి పూజ అంటే పెళ్లి కాకపోయినంత మాత్రాన కన్య కాదు. దానికి ఒక నియమాలు పెడుతున్నాడు ఆయన. ఏకవర్ష నకర్తవ్య కన్యా పూజా విధౌ నృప వరం అజ్ఞాతు భోగానాం గంధాదీనాంచ బాలిక. ఒక్క ఏడాది పిల్ల, ఆవిడికి ధూపం సమర్పయామి గంధం సమర్పయామి అంటే ఏమీ తెలియదు కనుక, మనం అజ్ఞురాలు కాబట్టి ఏమీ తెలియని పిల్ల కనుక ఒక సంవత్సరం వయస్సు గల పిల్లకి పూజ పనికిరాదు అని ముందు నిషేధం చేసేసారు. ఇక తర్వాత నుంచి ప్రారంభం. కుమారికాతు సా ప్రోక్త ద్వివర్ష, రెండేళ్ల పిల్లకి కుమారిక అని పేరు. మూడేళ్ల పిల్లకి త్రిమూర్తి త్రివర్ష, మూడు సంవత్సరాల పిల్లకి త్రిమూర్తి అని పేరు. కళ్యాణి చతురబ్దిక, నాలుగు సంవత్సరాల పిల్లకైతే కళ్యాణి అని పేరు. ఐదేళ్ల పిల్లని రోహిణి అంటారు. ఆరేళ్ల పిల్లని కాళిక అంటారు. ఏడేళ్ల పిల్లకి చండిక అని పేరు. అష్టవర్షాచ శాంభవి, ఎనిమిది సంవత్సరాల పిల్లయితే అవి శాంభవి అవుతుంది. నవవర్ష భవే దుర్గా, తొమ్మిది సంవత్సరాల అమ్మ అమ్మాయి అయితే దుర్గా పరమేశ్వరి. సుభద్ర దశమ దశవార్షికి, పది సంవత్సరాల పిల్ల అయితే సుభద్ర అని పేరు. తర్వాత అండి అన్నాడు అత ఊర్ధ్వం నకర్తవ్య సర్వకార్య విగరహిత. పదేళ్ళు దాటిన తర్వాత పదకొండు ఏళ్ళు వచ్చిందండి అంటే ఆవిడికి ఋతుదోషం వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక అక్కడి నుంచి ఆ వయసులో ఉన్న వాళ్ళకి కుమారి పూజ పనికిరాదు అనేసి. ఒక సంవత్సరం పిల్ల పనికిరాదు. పదేళ్ల నుండి వరకు వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పాడు. పదకొండేళ్ల పిల్ల అంటే అవి కుమారి పూజ లాభం లేదండి అనేసి. అత ఊర్ధ్వం నకర్తవ్య సర్వకార్య విహి విగర్హిత అని అమ్మాయి పేర్లు పెట్టారు కదండి, పూజ ఎలా చేయాలి అని అంటే ఏభిశ్చ నామభి పూజా కర్తవ్య విధి సంయుత. ఈ ఇన్నేళ్లకు ఉంటే ఈ పేరుంది, ఇన్నేళ్ళకి ఈ పేరు, నవవర్షా భవే దుర్గా, అలాగే దుర్గా, సుభద్ర, అలాగే శాంభవి, ఇలాంటి పేర్లు పెట్టారు కదా. ఆ పూజ కూడా అలాగే చేయాలి. శాంభవి మావాహయామి, శాంభవి శాంభవ్యాహ ఆసనం సమర్పయామి, అలాగా అదే పేరుతో ఆ పూజ చేయాలి. ఏభిశ్చ నామభి తాసాం ఫలాని వక్ష్యామి నవానాం పూజనే సదా. తొమ్మిదిగురు తొమ్మిది రకాల వయస్సులతో తొమ్మిది పేర్లతో ఆ అమ్మాయిల గురించి చెప్పారు. ఏ సంవత్సరం కలిగిన వయస్సులో ఉన్న అమ్మాయిని పూజ చేస్తే ఏ ఫలం వస్తుంది అనేది కూడా వ్యాస భట్టారకులు చాలా వివరంగా మనకి అందిస్తున్నారు ఇక్కడ. తాసాం ఫలాని వక్ష్యామి నవానాం పూజనే తథా, ఆ తొమ్మిదిగురిని పూజ చేస్తే వచ్చే ఫలితాలు ఏమిటో చెప్తాను వినండి అన్నది. ఏంటి? కుమారీ పూజితా కుర్యాత్ దుఃఖ దారిద్ర్య నాశనం. కుమారీ పూజ జనరల్ కుమారి అందరూ కాదు, కుమారి అనే దానికి ఏం పేరు పెట్టారు? రెండేళ్లు కలిగినటువంటి అమ్మాయికి కుమారి అని పేరు. ఆ రెండేళ్లు కలిగినటువంటి పిల్లకి కనుక పూజ చేస్తే దుఃఖము దారిద్ర్యము నశి నశిస్తుంది. శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై. ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటి ఫలంగా దాన్ని చెప్పారు. రెండేళ్ల పిల్లకి పూజ చేసి దానికి కుమారియం పూజయామి అని అంటే శత్రువులు పోతారు, ధనము ఆయుర్దాయము బలము అన్నీ పెరుగుతాయి, దుఃఖము దారిద్ర్యము ఇవన్నీ పోతాయి. ఇక త్రిమూర్తి పూజనాత్ ఆయుహు త్రివర్గస్య ఫలం లభేత్. మూడేళ్ల పిల్లని పూజ చేస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది. త్రివర్గము అంటే ధర్మ అర్థ కామములు మూడు, ఈ మూడిటి యొక్క ఫలము వస్తుంది. ధన ధాన్యాది ఆగమాలన్నీ కూడా కలుగుతాయి, పుత్రపౌత్ర సంపద కలుగుతుంది అని దానికి ఈ రకమైనటువంటి వృద్ధి చెప్పారు. విద్యార్థి విజయార్థి చ రాజ్యార్థి యశ్చ పార్థివ సుఖార్థి పూజయేన్ నిత్యం కళ్యాణీం సర్వకామదాం. కళ్యాణి అనే పేరు కలిగినటువంటి నాలుగు సంవత్సరాల అమ్మాయిని పూర్తి పూర్తి చేయాలంటే ఎవరు? రాజ్య బాగా చదువు కావాలి అనుకున్నవాడు కానీ, లేదా శత్రు విజయం కావాలనుకున్నవాడు కానీ, నాకు రాజ్యాలు అధీనం కావాలి అనుకునే రాజులు కానీ, లేదా నిత్యం సుఖంగా ఉండాలి అనుకునేవాడు కానీ, అన్ని కోరికల్ని తీర్చేటువంటి కళ్యాణి అనే పేరు కలిగిన నాలుగు సంవత్సరాల అమ్మాయికి కుమారి పూజ చేయాలి అని. కాళికాం శత్రునాశార్థం పూజయేత్ భక్తిపూర్వకం. చండిక అని ఐదు సంవత్సరాలు కలిగినటువంటి అమ్మాయికి చండిక అని పేరు. ఆ రోహిణీ పంచవర్ష, రోహిణీ పంచవర్ష షడ్వర్ష కాళికా స్మృత. కాళికా పూజ చేసినట్లయితే శత్రువులు నశిస్తారు. ఐశ్వర్య కామశ్చ చండికాం పరిపూజయే. చండికా అనే పేరు కలిగింది ఏడు సంవత్సరాల పిల్ల. ఐశ్వర్యం కావాలి, ధనం కావాలి అనుకునేవాడు ఏడేళ్ల వయస్సు కలిగినటువంటి అమ్మాయిని పూజ చేయాలి. పూజయే శాంభవీయం నిత్యం నృప సమ్మోహనాయుజ. రాజులందరినీ కూడా అధీనంలో పెట్టుకుని వాళ్ళందరూ మనం చెప్పిన మాట వినాలి, దుఃఖాలు దరిద్రాలు పోవాలి, యుద్ధాల్లో విజయం కావాలి అనుకునేటువంటి వాళ్ళందరూ శాంభవి అనే పేరు కలిగినటువంటి ఎనిమిది సంవత్సరాల అమ్మాయికి పూజ చేయాలి. క్రూర శత్రు వినాశార్థం తథా ఉగ్రకర్మ సాధనే దుర్గాంచ పూజయేత్ భక్త్యా పరలోక సుఖాయచ. ఐహిక సుఖాలే కాక ఆ పరలోకాల్లో నాకు సుఖం కావాలి అనుకునేవాడు కానీ, చాలా మొండి శత్రువులు, క్రూరమైనటువంటి శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళని అందరినీ కూడా సంహరించాలన్నా, చాలా కష్టమైనటువంటి ఉగ్ర ఉగ్రకర్మలు ఏవైనా ఉంటే వాటిని సాధించుకోవాలన్నా దుర్గా పూజ చేయాలి. దుర్గా అంటే నవవర్షాభవే దుర్గా. ఇక వాంఛితార్థస్య సిద్ధ్యర్థం సుభద్రాం పూజయేత్ సదా.
రోహిణీం రోగనాశాయ పూజయేద్ విధివన్ నరహ. ఈ రకమైనటువంటి ఆ వయస్సుతో కూడిన అమ్మాయిలకు పూజ చేస్తే వచ్చే ఫలితాలు చెప్పారు. శ్రీరస్త్వితి మంత్రేణ పూజయేద్ భక్తి తత్పర శ్రీయుక్త మంత్రైరథవా బీజ మంత్రైరథాభిమాన. పూజ ఎలా చెయ్యాలండి అనే దగ్గర ప్రశ్నిస్తే శ్రీరస్తు ఇది ఇది మంత్రం అంటే పౌరాణిక మంత్రం. అది కాకుండా శ్రీయుక్త మంత్రాలు ఏవైనా ఉంటే శ్రీ అనే బీజాక్షరం కలుపుకుని తర్వాత వేద మంత్రాలతో కూడా బీజ మంత్రాలతో కానీ తాంత్రిక విధానంలో కానీ వైదిక విధానంలో కానీ పూజలు చేసే పక్షం కూడా చెప్పారు. వేదోక్తమైనటువంటి కర్మాధికారం కలిగిన వాళ్ళు వైదికమైనటువంటి మంత్రాలతో చేయాలి, ఇతరులైనటువంటి వాళ్ళు పౌరాణిక మంత్రాలతో చేయాలి. అమ్మవారి ఉపాసన మంత్రంలోని దీక్షాపూర్వకంగా ఏదో పంచదశో షోడశో తీసుకుని మొత్తం పూర్ణ దీక్షాపరులు అయితే వాళ్ళు బీజ మంత్రాలతో వాళ్ళు పూజ చేయాలి. ఈ కుమారస్య తత్వాని యా సృజత్యపి లీలయా కాదీనపి దేవాం స్థాన్ కుమారీం పూజయాం యహం. మంత్రాలు ఎలా చేయాలి? కుమారీ పూజ చేసేటప్పుడు ఏ మంత్రం అని అంటే కుమారస్య తత్వాని యా సృజత్యపి లీలయా, ఏ అమ్మవారు లీలా మాత్రం చేత ఈ సృష్టి అంతా జరుగుతోందో, కాదీన్ అపిచ దేవాన్ అంటే కా అంటే బ్రహ్మగారు, బ్రహ్మ మొదలైనటువంటి దేవతలందరినీ కూడా ఏ తల్లి సృజించిందో అటువంటి కుమారిని పూజ చేస్తున్నాను అని ఈ శ్లోకం చెప్పి కుమారి పూజ చెయ్యాలి. సత్వాధిపి త్రిమూర్తిర్యా తైరిహ నానాస్వరూపిణి త్రికాల వ్యాపిని శక్తి త్రిమూర్తిం పూజయామ్యహం. ఒక్కొక్క పేరు కలిగినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయికి పేరు చెప్పాడు, ఆ అమ్మాయిని పూజ చేస్తే వచ్చే ఫలం చెప్పాడు. అటువంటి అమ్మాయిని ఏ మంత్రంతో పూజ చేయాలి అని మంత్రం కూడా వరుసగా పది మందికి వరుసగా మంత్రాలు ఇచ్చాడు. ఈ రకమైనటువంటి మంత్రాలు కళ్యాణకారిణి నిత్యం భక్తానాం పూజితానిశం పూజయామి తాం భక్త్యా కళ్యాణీం సర్వకామదాం. ఆ కళ్యాణి అనే వయస్సు, కళ్యాణి అనే పేరు కలిగినటువంటి అమ్మాయిని పూజ చేసేటప్పుడు ఈ మంత్రం ఉపయోగించుకోవాలి. రోహిణి అనే దానికి వస్తే రోహయంతీచ బీజాని ప్రాగ్జన్మ సంచితాని why yeah దేవి సర్వభూతానాం రోహిణీం పూజయామ్యహం అని ఒక్కొక్క దానికి పూజా మంత్రాలుగా అన్ని ఇచ్చారు. అలాగే కళ్యాణి కాళికా అని పేరు చెప్తే కాలో కలయతే సర్వం, పాఠం అలాగుంది, కాలః కలయతే అని ఉండాలి. కాలో కలయతే అనే మాట దగ్గర వచ్చేసరికి సంధి విసర్గలు ఉన్నప్పుడు అలా ఉండదు. పౌరాణికంగా ఆర్ష ప్రయోగాలు కాలో కలయతే అని ప్రతిసారి కానీ కాలః కలయతే సర్వం బ్రహ్మాండం సచరాచరం కల్పాంత సమయే యా తాం కాళికాం పూజయామ్యహం, అలాంటి కాళికాదేవిని పూజ చేస్తున్నాను. తాం చండ పాపహరణీం చండికాం పూజయామ్యహం. చండికా అని పేరు, చండికా అంటే చండముండాసురుని చంపినప్పుడు చండికా అని దేవుడు, చాముండా, చండుణ్ణి ముండుణ్ణి చంపితే ఆవిడికి చాముండా అని పేరు. కేవలం చండికా పరమేశ్వరి అంటే చెడి దాహే అని ధాతువు, దానివల్ల చండ పాపహరిణి, అమ్మ దుర్గములైన అత్యంత కష్టములైనటువంటి పాపాలన్నింటినీ తొలగిస్తుంది కనుక ఆవిడికి చండిక అని పేరు. అకారణాత్ సముత్పత్తి యన్మయి పరికీర్తిత యస్యాహ తాం సుఖదాం దేవీం శాంభవీం పూజయాం యహం. ఏ తల్లి ఎవరి వల్ల పుట్టలేదో అంటే ఆది మధ్యాంతాలు లేనటువంటిదో, అకారణాత్ సముత్పత్తి జన్మయే పరికీర్తిత యస్యాహ తాం సుఖదాం దేవీం, అందరికీ సుఖాన్ని ఇచ్చేటువంటి శాంభవి, సర్వమంగళ స్వరూపమైన పార్వతీదేవి, ఆ శాంభవి అనే పేరు కలిగిన అమ్మాయిని పూజ చేయాలి. దుర్గా అనే దానికి దుర్గా త్రాయతి భక్తం యా సదా దుర్గా దుర్గతి నాశిని దుర్జ్ఞేయ సర్వదేవానాం తాం దుర్గాం పూజయామ్యహం అని దుర్గా అనే మాటకి అర్థం చెబుతూ మూడు రకాల వ్యుత్పత్తులు రాశారు. దుర్గము నుండి రక్షిస్తుంది కనుక దుర్గా ఒకటి, దుర్గతుల నుంచి దూరం చేస్తుంది కనుక దుర్గా అని ఒకటి, సర్వదేవతలకి కూడా దుర్విజ్ఞేయమైనది, తెలియడానికి వీలు లేనటువంటి అఖండమైన అచింత్యమైన అపరిమితమైన శక్తి కలది కనుక దుర్గా అని పేరు. ఈ మూడు రకాల శక్తుల వల్ల దుర్గా పరమేశ్వరి అని పేరు చెప్పారు ఆవిడ. దుర్జ్ఞేయ సర్వదేవానాం తాం దుర్గాం పూజయామ్యహం సుభద్రాని చ భక్తానాం కురుతే పూజితా సదా అభద్ర నాశినీం దేవీం సుభద్రాం పూజయామ్యహం. సుభద్ర అని పేరు అంటే భక్తులకందరికీ అన్ని రకాలైన శుభముల్ని కల్పిస్తుంది, అన్ని రకాలైన అమంగళాల్ని నశింపజేస్తుంది, అన్ని దుఃఖాల్ని దూరం చేసి అన్ని శుభములని దగ్గరికి సమకూర్చేటువంటిది ఆ తల్లి కనుక ఆవిడకి సుభద్ర అనే పేరు పెట్టారు. అటువంటి సుభద్రాన్ని పూజిస్తున్నాను అని ఈ రకంగా కుమారీ పూజా విధానాల్ని విస్తారంగా చెప్పారు మహర్షి. ఎందుకంటే ఇది చేయడం తేలిక. ఏముంది, ఓ అమ్మాయి పెళ్ళికి కాసేపు ఓ పరికిణి కొండ ఇచ్చి కాస్త పసుపు కుంకుమ రాసి పూజ చేసి అరటిపండు చేతిలో పెడితే పూజ అయిపోయాయి. ఇదేం కోట్లతో ఖర్చు పెట్టే పని కాదు, చాలా తేలిక, అందరూ ఆచరించగలరు అనే ఉద్దేశంతో దానికి విధి విధానాలన్నీ చెప్పారు మహర్షి. అత్యంతం కష్టసాధ్యమైనటువంటి క్రతువులు అంత వివరంగా వర్ణించరు, ఎందుకంటే దానికి అధికారులు చాలా తక్కువ మంది ఉంటారు, అది ఎవరు చేస్తారు, అందరూ చేయగలరా, అలాంటి వాటిని గురించి సంక్షిప్తంగా చెప్పి ఊరుకుంటారు. అందరికీ ఆచరణ సాధ్యమైనటువంటి పనులు ప్రజలందరూ దీన్ని ఆచరించి తరిస్తారు అనేటువంటి ఉద్దేశంతో అయితే దాన్ని కాస్త విస్తరించి ఆ వయస్సు, ఆ వయస్సు కలిగిన అమ్మాయి పేరు, ఆ అమ్మాయిని పూజా విధానం, ఏ మంత్రంతో పూజ చేయాలి, పూజ చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఇంత కూడా ఈ అధ్యాయంలో తృతీయ స్కంధంలో ఇరవై ఆరో అధ్యాయంలో ఈ వివరాలన్నీ మహర్షి మనకు అందించేశారు దేవి భాగవత పురాణంలో. ఉన్నమంది జ్ఞాపకం ఉంటాయని నమ్మకం లేదు కనుక అధ్యాయం నెంబర్ చెప్పాను. అప్పుడు ఫలానా అప్పుడు చూసుకుంటే ఇన్నో అధ్యాయంలో ఉందన్నమాట, వెతుక్కోక్కర్ లేకుండా. ఈ దేవి భాగవతం తృతీయ స్కంధం ఇరవై ఆరో అధ్యాయం, దానిలో ఈ వివరాలన్నీ ఉన్నాయి. వాటి వల్ల మనం ఆ పూజలు చేసుకుని మనం అందరం అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు.